అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు, అలానే అంతర్జాతీయ మహిళల దినోత్సవ శుభాకాంక్షలు. సో ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తాను అనమాట. వీక్లీ వన్స్ కంపల్సరీగా బెడ్షీట్ అయితే నేను చేంజ్ చేస్తాను, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, అండ్ ఆల్సో మనం రెగ్యులర్గా డైలీ పడుకుంటూ ఉంటాము, అందుకని చెప్పేసి మాసిపోతూ ఉంటాయి కదా. ఎవ్రీ వీక్ కంపల్సరీగా బెడ్షీట్ చేంజ్ చేసుకోవాలి. వీలైతే పిల్లో కవర్స్ అయితే మనం ఆల్టర్నేట్ డే కూడా చేంజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. డస్ట్ అది పడుతూ ఉంటుంది కదా, అంటే పింపుల్స్ అలాంటివి రావడానికి మెయిన్ రీజన్ పిల్లో కవర్సే అనమాట. అది కూడా మీరు మ్యాక్స్ కాటన్ అవి ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. నేను ఎక్కువగా ఎగ్జిబిషన్లోనే తీసుకుంటా బెడ్షీట్స్, ఆన్లైన్లో చాలా తక్కువ తీసుకున్నా కూడా రివ్యూస్ అవి చెక్ చేసి తీసుకోవాలన్నమాట. అండ్ ఈ లోపు వీళ్ళిద్దరికీ కూడా నేను హెయిర్ వాష్, తల స్నానాలు చేంజ్ చేశాను. చేంజ్ చేసి ఇక్కడ రెడీ చేసేస్తున్నాను అనమాట. పండగ కదా అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, పండగ అయినా కూడా స్కూల్ హాలిడే, బట్ ట్యూషన్ అయితే ఉంది 9:30కి ట్యూషన్, ఎగ్జామ్స్ టైం కదా. సో ట్యూషన్ మాత్రం మార్నింగ్ 9:30 కదా అని చెప్పి నేను కొంచెం 8 o'clockకి అలా లేపాను. లేచి ఇంకా చక్కగా రెడీ అయిపోతున్నారు ఇద్దరు కూడా. ఇంకా వీరిద్దరు రెడీ అయ్యేలోపు నేను బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసేస్తాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ రుబ్బు ఆల్రెడీ ఉంటుంది, ఇడ్లీ రుబ్బు కానీ దోశల రుబ్బు కానీ ఉంటుంది కదా. సో వీళ్ళకి ఇడ్లీ పిండితో రొట్టె వేస్తున్నాను అనమాట. సో ఇంట్లోదే ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటాను వీళ్ళకి, ఎందుకంటే బయట టిఫిన్స్ పెద్దగా తినరు, తిన్నా కూడా బయట టిఫిన్స్లో పూరియే ఎక్కువ తింటారనమాట. బయట ఇడ్లీలు దోశలు అలాంటివి నచ్చవు వీళ్ళకి. సో పూరి అయితే ఎప్పుడైనా తినాలనిపిస్తే బయట నుంచి తెప్పించుకుంటాము, లేదు అంటే ఇడ్లీ దోశ ఎగ్ దోశ ఇవన్నీ కూడా ఇంట్లోనే చేసేస్తాను అనమాట నేను. సో ఇంక వీళ్ళిద్దరి కోసం ఒక దిబ్బ రొట్టె వేసేసాను, ఇంక నేనే తినిపించేస్తా. తినేసి అప్పుడు ఇంక రెడీ అయిపోయి ట్యూషన్కి అయితే వెళ్ళిపోతారు. 9:30 to 11:30 అనమాట ట్యూషన్. ఈరోజు యాక్చువల్లీ వాళ్ళకి ఫ్రైడే శివరాత్రి రోజు హాలిడే, సెకండ్ సాటర్డే సండే మొత్తం 3 డేస్ వచ్చాయి కాబట్టి ఇంకా ఫుల్ ఎంజాయ్ అనమాట వీళ్ళకి. తర్వాత ఇంకా ట్యూస్డే నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోతాయి, 21st వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా బిజీ బిజీగా ఉంటాం మేము, వీడియోస్ కూడా అటు ఇటు అవుతూ ఉంటాయి. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. అండ్ ఇంక ఇక్కడ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా బాల్కనీలో ఫోటోలు మాత్రం కంపల్సరీగా తీసుకోవాల్సిందే. వీళ్ళిద్దరు అవుట్ఫిట్స్ వచ్చేసి నేను zudio లో తీసుకున్నాను అనమాట. లాస్ట్ టైమ్ మేము ఊరు వెళ్దాం అన్నప్పుడు తీసుకున్నా, బట్ వీళ్ళు అప్పుడు ఊరు రాలేదు కదా, ఎగ్జామ్ ప్రిపరేషన్స్ వాటిల్లో ఇంకా లీవ్ ఇవ్వలేదని చెప్పి ఇంకా వేయలేదు. ఇంక ఈరోజు ఎలాగో శివరాత్రి కదా అని వేసేసాను. ఇంక ఇప్పుడైతే వీళ్ళు కూడా దండం పెట్టేసుకున్నారనమాట. సో కుంకుమ అది పెట్టేశాను. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నారు. ఇంక వీళ్ళు వెళ్ళాక అప్పుడు నేను రెడీ అవుతాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు, అదేవిధంగా మహిళల దినోత్సవ శుభాకాంక్షలు. Happy Mahashivratri, happy womens day. So నేనైతే ఇంకా పిల్లల్ని ట్యూషన్కి పంపించేశాక రెడీ అయిపోయాను అనమాట. ఈరోజు హెయిర్ వాష్ చేసుకున్నాను, పిల్లలిద్దరికి తలస్నానాలు చేయించేసి వాళ్ళకి ట్యూషన్కి పంపించి నేను కూడా ఇంకా తలస్నానం చేసేసి ప్రజెంట్ అయితే నేను ఈ అవుట్ఫిట్ వేసుకున్నాను, పుర్వి కలెక్షన్స్లో తీసుకున్నదే. సో చాలా బాగుంటుంది. saree కట్టుకోలేదేమి అని అనుకోవచ్చు మీరు. saree అయితే నేను ఈవినింగ్ కట్టుకుంటా, because మేము టెంపుల్కి ఈవినింగ్ వెళ్తామన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే ప్రజెంట్ డ్రెస్ అయితే వేసేసుకున్నాను, చాలా కంఫర్ట్ ఉంటుంది. సో pooja అది చేసేసుకుని ఆ తర్వాత రెడీ అవ్వాలన్నమాట. అంటే రెడీ అవ్వడం అంటే ఏం లేదు, ఒక చిన్న get ready with me video అయితే వస్తుంది అనమాట. అది ఒకటి shoot చేయాలి. అండ్ ఇక్కడ నా కన్ను రెడ్గా ఉంది, కంట్లో మేబీ ఏదో పడిపోయిందనమాట. సో కన్ను అయితే రెడ్గా అయిపోయింది. సో ఇప్పుడైతే కొంచెం నేను స్కిన్ కేర్ అది చేసేసుకుని తల అది ఆరబెట్టుకోవాలి. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు శివరాత్రి కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. మాకైతే vizagలోని beachలో చాలా బాగా చేస్తారు అండ్ జాగారాలు చేస్తారనమాట. నైట్ అంతా కూడా చాలామంది ఉపవాసాలు అవి చేస్తారు కదా, రాత్రంతా beachలో జాగారాలు చేసి మళ్ళీ నెక్స్ట్ డే అక్కడే beachలో స్నానం అది చేసి వస్తారు. మేమైతే జాగారాలు గట్టా అవేం లేవు, కానీ ఈ రోజు అయితే నాన్ వెజ్ అయితే తినమన్నమాట. సో అది అయితే మరి అప్డేట్ అయితే. సరే అయితే మరి ఇంకా vlog కంటిన్యూ అవుతుంది, మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Bye bye. Ruby, Ruby, ఏ రూబీ చూడండి, మార్నింగ్ మార్నింగే లేచి రూబీ ఏం చేస్తుందో, దాని బొమ్మతో ఆడుకుంటుంది. ఇది దాని ఫేవరెట్ బొమ్మ అనమాట. ఏంటనుకుంటున్నారా? క్రొకడైల్. రూబీ, రూబీ ఇలారా, రూబీ తల్లి ఇలారా. ఇంకా దీనికి ఈరోజు ఇంకా నేను డ్రెస్ వేయలేదు, డ్రెస్ వేయాలి, ఇవన్నీ ఉన్నాయి. ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ? ఓయ్ ఇలా చూడు, నీ బొమ్మ తెచ్చుకో వెళ్ళి, గో. సరే చలో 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 చలో. తడిసిపోయావేంటి నువ్వు, తడిసిపోయావేంటి?
ఇక్కడ నేను కూడా ఇంకా హెయిర్ వాష్ చేసేసుకున్నాను. యాక్చువల్లీ నేను పండగని కాదు కానీ నేను ఎవ్రీ 2 డేస్కి ఒకసారి చేసుకుంటాను. లైక్ చెప్పాలంటే వీక్లీ 3 డేస్ అనమాట. సో హెయిర్ కేర్ కూడా చేస్తాను డెఫినెట్లీ, because నా హెయిర్ ఫాల్ అయ్యి చాలా వరకు హెయిర్ ఊడిపోయింది. అందుకని చెప్పేసి నేను హెయిర్ ఎక్స్టెన్షన్స్ తీసేసాను. చాలామంది నన్ను అడుగుతున్నారు ఇప్పటికీ కూడా, హెయిర్ ఎక్స్టెన్షన్స్ వల్ల ఏ ప్రాబ్లం లేదు, జస్ట్ నేనే హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది కదా అవి ఉన్నా మళ్ళీ ఎందుకు అని చెప్పేసి నేను రిమూవ్ చేయించేసుకున్నాను. ఇంట్లోనే కొంచెం కేర్ తీసుకుంటున్నాను అనమాట. లైక్ ఏం చెప్పాలంటే ఆనియన్ జ్యూసు, తర్వాత రోజ్మెరీ ఇది ఉంటుంది కదా రోజ్మెరీ స్ప్రే, అవన్నీ కూడా నేను కేర్ తీసుకుంటున్నాను. సో దానివల్ల హెయిర్ కొంచెం ఇప్పుడు హెయిర్ ఫాల్ తగ్గి కొంచెం గ్రో అవుతుంది. కంప్లీట్ హెయిర్ కేర్ రొటీన్ నేను మీకు తర్వాత షేర్ చేస్తాను, ఓకేనా? సో ఇక్కడ బాల్కనీ చూపిస్తున్నాను. ఇంకా శివరాత్రి వెళ్ళిపోయింది, శివ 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 అనుకుంటూ చలి వెళ్ళిపోయి ఎండాకాలం స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఇక్కడ pooja అయితే చేసేసుకుంటున్నాను. చాలామంది అడిగారు నన్ను, మీరు pooja చేయరా అని చెప్పి. యాక్చువల్లీ మాకు pooja గది సెపరేటే ఉంటుంది, బట్ నేను ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడే pooja చేస్తాను.
హలో, సో నేనైతే రెడీ అయిపోయాను. కొంచెం గుడికి వెళ్ళేటప్పుడు క్లిప్ పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే కొంచెం ఫొటోస్ అవి తీసుకోవాలి కదా అని చెప్పి నేను హెయిర్ అయితే లీవ్ చేసుకున్నా. ఈ విధంగా ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను. అండ్ సింపుల్గా బ్లాక్ బీడ్స్ అండ్ తాళీ చైన్ అంతే. ఈ saree వచ్చేసి ఇది ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి పంపించారనమాట, హారిజన్ కలెక్షన్స్ అని చెప్పేసి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో లైక్ 1299 రూపీస్ అనుకుంటా. సిఓడి కూడా అవైలబుల్గా ఉంది. ఒకవేళ మీకు వాళ్ళ దగ్గర ఈ టైప్ ఆఫ్ saree తీసుకోవాలి అని అనుకుంటే నేను వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ పంపిస్తాను. అండ్ ఆల్సో వాట్సాప్ నెంబర్ కూడా, మీకు ఒకవేళ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. చాలా బాగుంది, దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయి. యాక్చువల్లీ బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. నా దగ్గర ఈ కలర్ లేదని చెప్పేసి నేను రెడ్ని మిక్స్ చేసేసుకున్నాను అనమాట. సో బ్లౌజ్ పీస్ కూడా ఇక్కడ ఎక్కడ ఉంటుంది. సో అది నేను స్టిచ్చింగ్కి ఇవ్వలేదు, ఎందుకంటే క్లోజెట్ పేజ్లో పెట్టేస్తానని అనుకుంటున్నా మ్యాక్సిమం, అందుకని చెప్పేసి అనమాట. ఇప్పుడైతే మంచిగా ఫొటోస్ అవి తీసేసుకుని ఇంకా మేము గుడికి అయితే బయలుదేరిపోతాము. సెల్ అయితే పట్టుకెళ్ళట్లేదు, చాలా రష్ ఉంటుంది ఈరోజు టెంపుల్స్ అన్నీ కూడా. సో వీడియోస్ అవి నేనేం తీయట్లేదు, మ్యాక్సిమం నైట్ బీచ్కి వెళ్ళేటప్పుడు మీకు షేర్ చేస్తాను, ఓకేనా? సరే అయితే మరి మళ్ళీ కలుస్తాను, బాయ్ బాయ్.
డైలీ దీపం అంటూ పెట్టను అనమాట నేను. సో శ్రీధర్ అయితే దండం పెట్టుకుని తను చేసుకుంటారు పూజ, నేను మెయిన్ వాటికి నేను చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇంక ఇక్కడ మధ్యాహ్నం lunch కి మేమైతే ఈరోజు హోటల్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. చాలా రోజులు అవుతుంది పిల్లలు మేము కలిసి వెళ్ళడం. రోజు ఇంకా క్యారేజ్లని ఇంట్లో ఈ వెయిట్ లాస్ అవి చేస్తున్నాం కదా, సో దానికోసం డైట్ ఇదంతా ఉండడం వల్ల అసలు ఎక్కడికి వెళ్ళట్లేదు. మా పిల్లలు మమ్మీ పంజాబ్ దాబాకి వెళ్దాం, చాలా రోజులు అవుతుంది మనం వెళ్ళి అంటే, సరే ఎలాగో ఈరోజు శివరాత్రి మేము నాన్ వెజ్ కూడా తిన్నాం కదా అని చెప్పేసి పిల్లలు తీసుకుని, ఇది సీతంధరలో ఉంటుంది, ఇంటికి మాకు దగ్గరే కొంచెం. సో అందుకని ఇక్కడికి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే మేము స్టార్టర్ తీసుకున్నాం అనమాట. ఇది క్రిస్పీ కార్న్ ఉంటుంది కదా, సో అదనమాట, క్రిస్పీ కార్న్ తీసుకున్నాము. అండ్ దీంతో పాటు ఒకటి లస్సీ ఒకటి, అండ్ పిల్లల కోసమేమో గోలీ సోడా ఉంటుంది కదా అవి తీసుకున్నాం. And also water bottle. And ఇంకా మెయిన్ కోర్స్కి వచ్చేస్తే బటర్ నాన్ విత్ పాలక్ పన్నీర్ తీసుకున్నాము. లాస్ట్లో వచ్చేసి డెజర్ట్ గులాబ్ జామ్ తీసుకున్నాం. ఇంకా రైస్ ఐటమ్స్ గట్టా ఏం తీసుకోలేదు మేము. సో యాక్చువల్లీ నార్మల్గా అయితే మేము ఎప్పుడు సూప్ తాగుతాం, బట్ ఈసారి సూప్ స్కిప్ చేసేసాం అనమాట. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మీరు మంచిగా రోటీలు, బటర్ నాన్లు అలాంటివి తినాలనుకుంటే restaurant కన్నా దాబాకి వెళ్ళిపోతేనే చాలా బాగుంటుంది తెలుసా, టేస్ట్ చాలా బాగుంటాయి. పంజాబ్ దాబాలో అయితే చాలా బాగుంటుంది. నాకైతే రోటీస్, బటర్ నాన్స్ అయితే మ్యాక్స్ పంజాబ్ దాబాస్లోనే తింటాము, చాలా సాఫ్ట్గా సూపర్గా ఉంటుంది. ఇంక ఇక్కడ మేము కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మా ఫుడ్ని అయితే తింటున్నాము. నేను ఆల్రెడీ నిన్న మినీ vlog అప్లోడ్ చేసేసాను కదా, ఫుల్ వీడియో పెడతానని అన్నాను కాబట్టి ఈ రోజు అయితే మీకు ఫుల్ వీడియో వచ్చేసింది. సో వీకెండ్స్ కొంచెం రెస్ట్ తీసుకుందాము, టైం ఫ్యామిలీతో స్పెండ్ చేద్దామని వీడియోస్ అయితే నేను పెట్టట్లేదు. మండే టు ఫ్రైడే కంపల్సరీగా వీడియోస్ అయితే వస్తాయి. అండ్ ఇది గులాబ్ జామ్ బాగుంది కదా చూడ్డానికి, తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంది. అండ్ ఇంక ఇప్పుడైతే మేము మధ్యాహ్నం మంచిగా పడుకుని పోయాము. పడుకుని ఈవినింగ్ లైక్ 4:30-5 అలా అవుతుంది. ఇంకా మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, ఎందుకంటే పిల్లల్ని డ్రాప్ చేస్తాం కదా, వీకెండ్ వాళ్ళు అక్కడ ఎంజాయ్ చేస్తారు కాబట్టి ఇంకా మేము పిల్లలు తీసుకుని అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ పక్కన మా రూబీ గారు కూడా వెనకాలే ఉన్నట్టున్నాడు.
సో ఫుల్గా ఎంజాయ్ చేస్తాము మేమైతే వీకెండ్ మాత్రం. మీరు ఎలా ఎంజాయ్ చేశారు? ఎందుకంటే వరుసగా 3 రోజులు హాలిడేస్ వచ్చాయి కదా, శివరాత్రి, సెకండ్ సాటర్డే, సండే మొత్తం 3 రోజులు హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఫుల్ హ్యాపీగా ఉంటుంది. అసలు ఏ పని ఉండదు, స్కూల్ పని మెయిన్ ఉండదు, క్యారేజ్ బాక్సులు, పిల్లలు ఎలా ఆపడం అవి ఉండవు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మా రూబీ చూస్తున్నాడా ఎలా అయిపోయాడంటే ఇప్పుడు ఇంతకుముందు అస్సలు ఇంట్లోనే ఉండేవాడు, ఎక్కడికి తీసుకెళ్లే వాళ్ళం కాదనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంక అన్నిటికీ తీసుకెళ్తున్నాం కదా, ఇంక అన్నీ తెలిసిపోతున్నాయి. చూడండి వెనకాల కూర్చుని కూడా అలా నించుని చక్కగా మొత్తం బయట అన్నీ చూసుకుంటుంది అనమాట. అండ్ ఇక్కడ మా వర్ష రీతిగా అయితే కార్లో సాంగ్స్ వస్తాయి కదా, ఫుల్గా డ్యాన్స్లు వేస్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట వాళ్ళు. అండ్ ఇక్కడ ఏ సాంగ్ వస్తుంది, వాళ్ళు వేసే డ్యాన్స్ బట్టి స్టెప్ బట్టి ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి వాళ్ళు ఏ డ్యాన్స్ వేస్తున్నారు అన్నది. మ్యాక్స్ తెలిసిపోయి ఉంటుంది, ఎందుకంటే సిగ్నేచర్ స్టెప్స్ ఉంటాయి కదా, దాన్ని బట్టి తెలిసిపోతుంది అనమాట అది ఏ సాంగ్ అని చెప్పేసి. సో ఇంక ఇక్కడ మా రూబీ చేత కూడా డ్యాన్స్ అది వేయించేస్తున్నారు. మూవీకి కూడా మేము వెళ్ళామన్నమాట యాక్చువల్లీ, అది రేపు vlog లో మీకు షేర్ చేస్తాను. యాక్చువల్లీ ఒక మంచి రెసిపీ ఉంది, మా అత్తయ్య చేసిన రెసిపీ ఒకటి, స్వీట్ రెసిపీయే. అలానే మేము మూవీకి వెళ్ళాము, తర్వాత ఎగ్జిబిషన్కి పిల్లలు తీసుకుని వెళ్ళాము, వాళ్ళ గిఫ్ట్స్ అవి కొన్నాం కదా, అవన్నీ కూడా చూపించడం అవన్నీ ఉన్నాయి. అవన్నీ రేపు వీడియోలో షేర్ చేస్తాను. సో ఇంక వీళ్ళు ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసేస్తున్నాను. చూసారు కదా మా మమ్మీ వాళ్ళ ఇల్లు కూడా ఎలా ఉంటుందంటే విలేజ్ అట్మాస్ఫియర్. చాలామంది అనుకుంటారు ఎక్కడ ఏ ఊరు అని అడుగుతారు, vizag లోనే మధురవాడ అనమాట, కానీ కొంచెం లోపలికి. సో that mummy వాళ్ళ ఇల్లు కూడా ఎలా ఉంటుందంటే మనం ఒక పల్లెటూరుకి వెళ్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది అనమాట అట్మాస్ఫియర్ అంతా కూడా. ఆ ప్రకృతి, చెట్లు, గాలి అదంతా సేమ్ అలానే ఉంటుంటుంది.
హాయ్ గాయ్స్, సో ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే కరెక్ట్గా 9:30 అవుతుందన్నమాట. మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా పిల్లల్ని డ్రాప్ చేసేసాము, డిన్నర్ కూడా అయిపోయింది, మా రూబీ కూడా వచ్చేస్తుంది మాతో పాటు. సో ఇంకా మేము మా ఇంటికి వెళ్ళిపోవడమే. వెళ్ళిపోయి మంచిగా ఏదైనా మూవీ పెట్టుకుని మూవీ చూస్తాము. ఏమైనా నేనైతే సిరీస్ కానీ లేదంటే మూవీస్ ఏమైనా ఉంటే చూడలేనివి చూస్తామన్నమాట. సో మా శివరాత్రి అయితే ఇలా జరిగింది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. యాక్చువల్లీ beach చాలా బాగుంటుంది, బట్ ఈరోజు అయితే అసలు ఖాళీ ఉండదు. లేకపోతే నేను మీ అందరికీ కూడా షేర్ చేద్దును. శ్రీధర్ని అడుగుతాను ఒకసారి, ఒకవేళ బై ఛాన్స్ ఉంటే మీ అందరికీ చూపిస్తా, లేదు అని అంటే vlog అయితే ఎండ్ చేసేస్తాను. ఓకేనా? సరే అయితే మరి బాయ్ బాయ్. అండ్ మా ఇయర్ రింగ్స్ బాగున్నాయి కదా, లవ్ సింబల్లో చిన్న స్టడ్ వచ్చి. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఎగ్జిబిషన్లో తీసుకున్నాను అనమాట. ఎంత అనుకుంటున్నారు ఇవి? 50 రూపీస్ 60 రూపీస్, కానీ బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి కదా. సరే అయితే మరి బాయ్ బాయ్. రూబీ తల్లి లేది, బంగారం ఏది?
సో శ్రీధర్కి అడిగాను అనమాట, beach కి వెళ్దాము ఒకసారి చూపిద్దాము, మన వ్యూవర్స్ అందరూ కూడా ఫాలోవర్స్ అందరూ చూస్తారు కదా, vizagలో ఉన్న వాళ్ళకైతే ఆబ్వియస్లీ తెలుసు, బయట ఊర్లో వాళ్ళకైతే vizagలో శివరాత్రి celebrations ఎలా ఉంటాయో చూపిద్దామంటే ఇంకా సరే అని అన్నారు. అందుకని చెప్పి ఇంకా మేము beachకి అయితే వెళ్తున్నాం. కానీ అస్సలు ఖాళీ లేదు తెలుసా, beachలో జనాలు అందరూ జాగారం చేస్తారు కదా, నైట్ అంతా ఉన్నారు. సో కార్లు అయితే అలౌ లేదు, బండ్లు కూడా అలౌ లేదు. కానీ కొన్ని కొన్ని ఏరియాస్ దగ్గర మాత్రం వదులుతున్నారు. సో ఇంకా మేము ఏం చేసామంటే కార్ అక్కడ కొంచెం దూరంలో పార్కింగ్ చేసేసి నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. అండ్ ఎక్కువగా పెద్దగా తీయలేదు, ఫుల్ క్రౌడ్ ఉంది. తెల్లవారుజామున జాగారాలు చేసి అక్కడే స్నానాలు చేసి అప్పుడు వస్తారనమాట. శివరాత్రి చేసేవాళ్ళు చాలా నిష్టగా చేస్తారు కదా ఉపవాసాలు అవి చేసుకుని. సో అదంతా ఇంకా చాలా బాగా జరుగుతుంది మా vizag beachలో అయితే మాత్రం. ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. మీరు ఒకవేళ వెళ్ళినట్టయితే vizagలో ఉన్న వాళ్ళు ఎలా ఉంది అనేది కూడా చెప్పండి. సో ఇదే అనమాట, కోటి లింగాలు పెడతారు, చాలా బాగా చేస్తారనమాట. ఎవ్రీ ఇయర్ కూడా శివరాత్రి సూపర్గా జరుగుతుంది vizagలో. ఇసుకేస్తే రాలేనంత జనాలు ఉంటారనమాట. జాతర ఇదంతా భలే ఉంటుంది చూడ్డానికైతే. సో ఇదనమాట మా శివరాత్రి celebrations. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్టయితే తప్పకుండా like, share, comment and please do subscribe for more videos. మళ్ళీ కలుద్దాం. బాయ్.